మంచిర్యాల జిల్లా తాండూరు మండలం పట్టెం విష్ణు కళ్యాణ్ తాండూరు మండల యూత్ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ మాట్లాడారు. ఢిల్లీ కాంగ్రెస్ నాయకత్వం తెలంగాణ ప్రజల్ని దృష్టిలో ఉంచుకుని తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా అతి సాధారణమైన జీవితాన్ని జీవిస్తూ కాంగ్రెస్ పార్టీని తన జీవితంగా మార్చుకుని ప్రజా శ్రేయస్సు తన లక్ష్యంగా మలుచుకున్న మీనాక్షి నటరాజన్ని తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. మీనాక్షి నటరాజన్ ద్వారా తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి అవుతుందని తెలంగాణ ప్రజల తరపున ఢిల్లీ నాయకత్వానికి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తాండూరు మండల యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి పురంశెట్టి అరుణ్ పాల్గొన్నారు.
ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ మన నాయకత్వం తెలంగాణ రాష్ట్రాన్ని దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలని చెప్పి ఒక మంచి నాయకత్వాన్ని మన మీనాక్షి నటరాజన్ని తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. ఆమె ఒక సాధారణ మహిళ. ఆమె పార్టీ కోసం వివాహం చేసుకోకుండా కేవలం పార్టీని తన జీవితంగా మార్చుకొని ఈనాడు సాధారణ జీవితాన్ని గడుపుతుంది. ఆమె ఉన్న స్థాయికి హెలికాప్టర్లో తిరగచ్చు, ఆమె విమానాల్లో తిరగచ్చు, కానీ ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఆమె బ్యాగ్ ఆమె మోస్తూ కార్యకర్తలు ఎవరు కూడా వారి ఆత్మగౌరవం తక్కువ చేసుకోవద్దని చెప్పి ఆమె ప్రతి ఒక్క కార్యకర్తని ఎదగాలని చెప్పి ఆమె చూస్తుంది. నా కోసం ఫ్లెక్సీలు పెట్టకూడదు, నాకు పూలదండలు వేయకూడదు, నాకు బొకేలు వేయొద్దు, నేను మీతో సమానం, మనందరి కర్తవ్యం ఒకటే. తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వంతో తెలంగాణ ప్రజలందరూ ఆనందంగా ఉండాలని చెప్పి మరి రాబోయే రోజుల్లో కూడా స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా ప్రతి స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలవాలి. అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థులు.